Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న వినాయక స్వామి నిమజ్జనం రోజు కొన్ని వినాయక స్వాములను దర్శనం చేసుకున్నామని చెప్పాను కదండి. ఇప్పుడు మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే మేము నిమజ్జనం చేసాం కదా, పక్కనే ఒక వినాయక స్వామిని పెట్టారు. చాలా బాగుందన్నమాట డెకరేషన్ అది. కానీ వినాయక స్వామి కూడా చాలా బాగున్నారు. ఈ వినాయక స్వామి అన్నమాట చాలా మంచిగా ఉన్నారు కదండి. నెక్స్ట్ ఇక వేరే వినాయక స్వామి దగ్గరికి, అంటే మా ఇంటి దగ్గరలోనే వినాయక స్వాములు రెండు విగ్రహాలు పెట్టారనమాట. అక్కడ వినాయక స్వాములను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే రంగులు అవి పూసుకుంటూ డ్రమ్ములతో అదే అన్నాను కదండి, ఉట్లు అట్లా వెతికెళ్తున్నారనమాట. ఇది మన ఇంటి దగ్గర ఉన్నటువంటి వినాయక స్వామి. అసలు సూపర్గా ఉన్నారండి ఈయనైతే. అసలు డెకరేషన్ కానీ చాలా బాగుందనమాట, మంచిగా చేశారు. చూసేందుకు కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చెప్పాను కదండి, ముందు షార్ట్లో షేర్ చేసుకున్నాను. ఈ మాలలు ఏంటి అంటే ఉట్టు అంటండి. అట్లా మాలలతో డెకరేట్ చేసుకొని తర్వాత పైన కొబ్బరికాయ పెట్టి ఉట్లయితే కొడతారంట. ఫస్ట్ స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి మేళాలతో తీసుకొచ్చి హారతి అట్లా ఇప్పించి తర్వాత తీసుకెళ్తున్నారండి ఉట్టు కొట్టేందుకు. అట్లా మేళాలతోనే వెళ్ళారు. మేము ఇక్కడికి వెళ్ళి ఇక దర్శనం చేసుకొని తర్వాత మొకేసుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇక నెక్స్ట్ ఇంకొక వినాయక స్వామి దగ్గరకు కూడా వెళ్ళాము. ఇప్పుడైతే చూడండి, ఉట్టి కొట్టేందుకు మాల వెతికెళ్ళారు కదా, ఈ ప్లేస్లోనే ఉట్టి కొడతారండి. ఉట్టి కొట్టేందుకు అంతా రెడీ చేసి పెట్టుకున్నారనమాట. ఇక వాటరు అవన్నీ కూడా. తర్వాత నెక్స్ట్ మన ఇంటికి దగ్గరలోనే ఈ వినాయక స్వామి కూడా. ఇక్కడైతే గంధం అట్లానే విభూతితో చేశారనమాట ఆ వినాయక స్వామిని. పక్కనైతే విగ్రహం పెట్టారండి. ఈ విగ్రహాన్ని అయితే నిమజ్జనం చేస్తారు. అక్కడ ఉన్నటువంటి వినాయక స్వామి గంధం విభూతి అందరికీ పంచి పెడతారంటండి. చాలా బాగున్నారు కదా. ముగ్గురు వినాయక స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము మేము. ఇక ఉట్టు కొట్టేది కూడా చూసేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.